Hi friends, welcome to my channel. Chicken curry గ్రేవీతో, full గ్రేవీతో నేను ఎలా చేశానో ఈ వీడియోలో సండే స్పెషల్గా ఈ వీడియోలో అయితే చూపించాను చూడండి. రైస్లోకి చాలా కమ్మగా ఉండే గ్రేవీతో చేసిన చికెన్ కర్రీ చూడండి, చాలా బాగుంటుంది. సండే స్పెషల్గా నేను మా ఇంట్లో ఈరోజు చికెన్ గ్రేవీ కర్రీ చేశాను. చాలా బాగుంది. రైస్లో కూడా చపాతీలో కూడా చాలా బాగుంటుంది గ్రేవీతో, ఫుల్ గ్రేవీతో. మీరు కూడా ఈ వీడియో చూసి చక్కగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది. ఈ వీడియో మొత్తం ఫుల్గా అయితే చూడండి, నేను వ్లాగ్ అయితే చేశాను. ఓకేనండి, చూడండి మా వారు చికెన్ కర్రీకి కావాల్సిన టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి చక్కగా నిలువుగా సన్నగా తరుగైతే పెట్టేశారు నాకు. మా వారు నాకు వంటలో ఫుల్ సపోర్ట్ అయితే చేస్తారు. చూడండి, నేను కేజీ చికెన్ తీసుకున్నాను. కేజీ చికెన్ తీసుకొని నేను ముందుగా ఉప్పు, కారం, పసుపు అంతా పట్టించేసి ఒక గంట పాటు అలా ప్లేట్ పెట్టేసి ఉంచుతాను. చూడండి, ఒక 2 స్పూన్స్ సరిపోను సాల్ట్ అయితే వేసాను. ఒక కొంచెం చిటికెడు పసుపు కూడా వేస్తున్నాను. వేసేసి దీంట్లో 2 స్పూన్స్ కారం కూడా వేసేసి మొత్తం కూడా కలిపేసుకుంటున్నాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా కలిపేసేసి పక్కన పెట్టేసుకుంటాను. చూడండి, చాలా బాగుంటుందండి. ఈ వీడియో అంతా కూడా చూడండి. స్పెషల్గా చేస్తాను. ఇప్పటి వరకు నేను ఇదే ఫస్ట్ టైం చేయటం. ఈ వీడియోలో నేను కొంచెం స్పెషల్గా అయితే చేద్దామని గ్రేవీతో ట్రై చేశాను. మీరు కూడా ఎలా ఉంది అనేది నాకు కామెంట్స్ అయితే చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది చూస్తున్నారు. ఒక లైక్ చేయండి. మీ లైక్ వల్ల ఇంకా కొంచెం మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. ఓకేనండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఎలా ఉందో కూడా కామెంట్స్ చేయండి. నేను ఇంకా కొంచెం మీ సపోర్ట్తో ముందలకి వెళ్ళటానికి ట్రై చేస్తాను. ఓకేనండి, నేను ఇదంతా కూడా చక్కగా ముక్క అంతా కూడా ఉప్పు కారం పట్టేలాగా నేను కలిపేసి పక్కన పెడుతున్నాను. చూడండి, నేను ఒక గంట ముందే అలా కలుపుకొని పెట్టుకుంటాను. కలుపుకొని అలా మూత పెట్టేసి పక్కన పెట్టేస్తాను.
చూడండి, నేను అయిపోయిందండి. నేను స్టవ్ మీద ఒక గిన్నె తీసుకుని గిన్నె కొంచెం వేడైన తర్వాత చూడండి, అలా ఒక గంట ముందు నానబెట్టుకుని మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటే ఏంటంటే చక్కగా ఉప్పు కారం అంతా కూడా ముక్కకి చక్కగా పడుతుంది. అప్పుడు మనకి చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, నేను స్టవ్ మీద ఒక గిన్నె తీసుకుని గిన్నె కొంచెం వేడైన తర్వాత దానిలో నేను ఒక 3 స్పూన్స్ ఆయిల్ అయితే తీసుకుని మంట కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి 3 స్పూన్స్ ఆయిల్ తీసుకుని చూడండి, ఆయిల్ 3 స్పూన్స్ ఆయిల్ తీసుకుని నేను అది కొంచెం వేడైన తర్వాత ముందుగానే సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు నేను నిలువుగా కట్ చేసారండి మా వారు. నిలువుగా కట్ చేసుకుని కొంచెం ఆయిల్లో వేపేసి నేను టమాటాలు, ఉల్లిపాయలు, కొంచెం జీడిపప్పులు వేసి కొంచెం దోరగా అయితే ఆ ఆయిల్లో వేపేసేసి నేను మిక్సీ పట్టుకుంటాను. మనకి గ్రేవీ వస్తుందండి. గ్రేవీ రావటానికి నేను మిక్సీ పట్టేసేసి గ్రేవీ లాగా చేస్తాను. చూడండి, దాంట్లోనే సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసి నేను కొంచెం ఆయిల్ అయితే బాగా కొంచెం ఫ్రై లాగా చేసేసి చూడండి, దాంట్లో నేను కొంచెం జీడిపప్పులు కూడా వేసి కొంచెం వేపుకుంటాను.
చూడండి, నేను ఆ మిక్సీ గిన్నె అయితే తీసుకుని అది చూడండి స్టవ్ ఆఫ్ చేసేసి నేను ఆ వేగిందంతా కూడా ఒక వేరే ప్లేట్లోకి తీసుకుని కొంచెం బాగా చల్లార్చుకోవాలండి. వేడిగా మిక్సీలో వేస్తే మనకి మిక్సీ జార్ అనేది పాడైపోతుంది. అందుకని నేను ఒక 10 మినిట్స్ చల్లారబెట్టుకుని నేను మిక్సీ జార్లో అయితే వేసేస్తాను. చూడండి, నేను ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఒక ప్లేట్లోకి తీసుకుని అది చల్లారిన తర్వాత నేను మిక్సీ అనేది పట్టేసేస్తాను. మిక్స్ చేసేసి అప్పుడు నేను కర్రీ అనేది రెడీ చేస్తాను. చూడండి, అలా ఆ కలర్ వచ్చే వరకు మనం ఆయిల్లో అయితే వేపుకోవాలి. ఆ మిక్సీ జార్లో అయితే వేస్తున్నాను. చల్లారిన తర్వాత వేస్తాను. చూడండి, నేను అది చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసి మిక్స్ అయితే చేసేసాను. చూడండి, చక్కగా పేస్ట్ లాగా మనకి ఆనియన్స్, టమాటాలు, జీడిపప్పులు మొత్తం కూడా చక్కగా పేస్ట్ లాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం మరలా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద అదే గిన్నె తీసుకుని దానిలో ఇంకా 3 స్పూన్స్ ఆయిల్ అయితే వేసేసి అదే ప్యాన్లో 3 స్పూన్ ఆయిల్ అయితే వేసేస్తున్నాను. అదే ప్యాన్లో ఆయిల్ వేసి కొంచెం వేడైన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత నేను దీంట్లో కొంచెం 4 బిర్యానీ ఆకులు వేస్తున్నాను. దాంట్లో 4 పచ్చిమిర్చి సన్నగా నిలువుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసి కొంచెం వేపుకొని దాంట్లో బిర్యానీ దినుసులు కూడా వేసుకోవచ్చు. నేను బిర్యానీ దినుసులు అయితే పొడిలాగా చేసేసి మసాలా పౌడర్ కింద వేస్తున్నాను.
చూడండి, నేను అవి వేగిన తర్వాత దాంట్లో పేస్ట్ లాగా చేసిన ఉల్లిపాయ టమాటా పేస్ట్ అది, ఆ పేస్ట్ని మొత్తం కూడా వేసేసి ఆయిల్ కొంచెం మనకి పైకి వచ్చే వరకు కూడా దాంట్లో వేపుకోవాలి. దాంట్లోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి చక్కగా ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు చూడండి, నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసి ఒకసారి కలుపుకొని దాని మీద మూత పెట్టేసేస్తే చక్కగా మనకు ఆయిల్ అనేది పైకి వచ్చే వరకు కూడా చక్కగా ఉడికించుకోవాలి ఆ పేస్ట్ని. చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, నేను పక్కనే కూడా రైస్ కూడా ఇప్పటికే చాలా టైం అయిపోయింది. మా పిల్లలు ఆకలి ఆకలి అని అరుస్తూ ఉన్నారు. ఒక పక్కన రైస్ కూడా పెట్టేసుకుంటున్నాను. సండే కదండి రోజు, ఇంట్లోనే ఉన్నారు మా పిల్లలు.